వ్యూవర్స్ నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఇక్కడైతే గోరు చిక్కుడుకాయలు ఒలిచి పెట్టుకొని ఉన్నానండి. ఇవి పాడవకుండా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేశానని చెప్పాను కదండి, అవి ఇప్పుడు వాడుకోబోతున్నాను. ముందుగా దీన్ని కాస్త కడిగేద్దామండి.
ఈ చిక్కుడుకాయలతోటి ఇప్పుడు ఫ్రై చేసుకోబోతున్నాము. దీన్ని బాగా నీళ్ళల్లో కడిగేసి ఐస్ అంతా పోతుందండి. తర్వాత ఇలా కుక్కర్ గిన్నెలో పెట్టేసుకోండి అంతా.
ఈ రైస్తో పాటు ఇది కూడా పెట్టేశాను. ఇంకా ఇవి తడిగానే ఉన్నాయి కాబట్టి నేను వాటర్ పోసుకోవడం లేదండి. లేదంటే కొద్దిగా ఒక స్పూను వాటర్ పోసుకోండి. ఇలా కుక్కర్ పెట్టేసి రెండు విజిల్స్ రానిచ్చేద్దామండి. ఇక్కడ ఈ కూరలో వేసుకునే దానికోసము పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నానండి.
ఒక పెద్ద పచ్చి కొబ్బరి ముక్క తీసుకున్నానండి. దీన్ని సన్నగా ముక్కలు కోసి పెట్టుకుందాం. రెండు ఆనియన్ కూడా తీసుకున్నానండి. దీన్ని కూడా ఒలుచుకునేసి సన్న ముక్కలుగా కట్ చేసి
ఇలా కట్ చేసుకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితేనే బాగుంటుందండి. పచ్చిమిర్చి ఇలా వేసేసాను. దీన్ని మిక్సీ చేసేద్దామండి.
ఇలాగా మిక్సీ చేసుకునేసి పక్కన పెట్టేద్దామండి.
ఇక్కడ కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. లిడ్డు తీసేస్తున్నాం. చూడండి, బాగా ఉడికిపోయాయి, మెత్తగా మెత్తగా ఉడికిపోయాయండి. మనం వాటర్ ఏం పోయలేదు కాబట్టి పెద్దగా ఏం వాటర్ ఉండవండి. ఇవి జల్లగిన్నెలో అయినా వేసేసుకోండి, లేదంటే కాస్త చల్లారినాకైనా పిండేసుకోవచ్చు. ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నామండి. వన్ టూ స్పూన్స్ ఆయిల్ పోసుకున్నాము. కాస్త ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, కాస్త జీలకర్ర, కాస్త శనగపప్పు, కాస్త మినపప్పు వేసుకోండి. పోపు కాస్త చిటపటలాడనివ్వండి. ఇలా చిటపటలాడాక మనం కట్ చేసుకున్న ఆనియన్ వేసేస్తున్నామండి. కాస్త ఆయిల్లో వేయించేసుకోండి. కాస్త కూరకు సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకోండి.
నల్లగా వేగాల్సిన పని లేదండి, కాస్త పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఇది జొన్న రొట్టెలోకి అయితే చాలా సూపర్గా ఉంటుందండి ఈ కూర. క్రష్ చేసుకున్న వెల్లుల్లి కొన్ని వేసేసుకోండి. ఆనియన్ వేగింది కదండి. తర్వాత మనం ఉడికించుకున్నాం కదండి, వీటిని ఇలాగా పిండేసేయండి. పిండేసి ఇందులో వేసేసుకోండి. ఈ నీళ్లుంటే మోకాళ్ళ నొప్పులు వస్తాయని పెద్దవాళ్ళు చెప్తారండి. అందుకు కాస్త ఇలా ఉడికించుకునేసి ఇలా పిండుకునేసి వేసేసేయండి.
చిక్కుడుకాయలు వేసుకున్న తర్వాత కాస్త తడి అంతా, చిక్కుడుకాయల తడి అంతా పోయేటట్టుగా కొద్దిగా మంట అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా వేయించేసుకోండి. తడి ఉంటే కాస్త టేస్ట్ బాగుండదండి, తడి లేకుండా ఉంటేనే బాగుంటుంది. అందుకే కొద్దిగా వేయించేసుకోండి.
కాస్త కరివేపాకు వేయండి, కాస్త కొత్తిమీర వేసేసేయండి, కలిపేసుకోండి. ఇలా పొడి పొడిగా వేయించేసుకోండి. తడి లేకుండా చూసుకోండి, కూర బాగుంటుంది. ఇలా వేగిపోయాక చూడండి, ఇలా వేగిపోవాలండి. వేగిపోయాక మనము చేసుకున్నాం కదండి పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, ఈ పొడిని ఇలాగా వేసేసేయండి. దీంతో కూరకు మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా వేసేసాక ఇలా అంతా వేయించేసుకోండి. ఇలా వేయించుతుంటే మంచి వాసన వస్తుందండి పచ్చి కొబ్బరి. ఒకసారి ఉప్పు కారము చూసుకోండి. నేను పచ్చిమిర్చి దండిగానే వేసానండి, నాకు సరిపోయి ఉంటుంది. మీకు ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కాస్త మిర్చి పౌడర్ అయినా చల్లుకోవచ్చండి. వేయించేసుకున్నామండి. ఇది అన్నానికి బాగుంటుంది, అన్నంలోకి సైడ్ డిష్గా బాగుంటుందండి. కాస్త కలుపుకొని కూడా తినొచ్చండి దీంతో అన్నము మనము. అలాగే జొన్న రొట్టెలోకైతే జొన్న రొట్టెలోకి అయితే చాలా సూపర్గా ఉంటుందండి ఇది.
ఈ విధంగా మనము చిక్కుడుగాయ, గోరు చిక్కుడుగాయ కోకోనట్ చేసుకున్నామండి. ఇలా మన ఛానల్లో ఈజీ కుకింగ్ రెసిపీసే ఉంటాయండి. నా ఛానల్ అయితే దాదాపుగా ఒక టూ మంత్స్ బ్యాక్ అస్సలు కనపడలేదండి. అది ఏమైందో తెలియలేదు. తర్వాత ఒక వన్ మంత్ తర్వాత రిటర్న్ వచ్చిందండి. అయితే అందులో నా దగ్గర నా దానిలో ఉన్న వీడియోస్ అన్నీ వెళ్ళిపోయాయండి. ఒక్క మా చిన్నబాబు వీడియోస్ మాత్రం తప్ప. చిన్నబాబు పెట్టున్నాను కదండి నేను, స్నానము, నలుగు పిండి అవి అవన్నీ ఉన్నాయండి. మిగతా non veg recipes, veg recipes ఈ వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయండి. వాచ్ టైము వెళ్ళిపోయింది, వీడియోస్ కూడా లేవండి. తర్వాత ఇప్పుడు మరలా బిగినింగ్ నుంచి చేస్తున్నానండి నేను. చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అన్నీ పోయాయి. ప్లీజ్ అండి, వీడియో పూర్తి చూడండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ల వల్ల మన వీడియో మరి కొంతమందికి సజెస్ట్ అవుతుందండి. ఈ వీడియో నచ్చుంటుంది అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మన ఛానల్ చూస్తు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.